Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Wanaparthy జిల్లా మొదటి ర్యాంక్ ఐదు వందలకు నాలుగు వందల ఎనభై నాలుగు అంటే తొంభై ఏడు శాతం మార్కులు సాధించిన ఎంవి రామన్ పాఠశాల ఆత్మకూర్ విద్యార్థి ఎన్ శ్లోకను జిల్లా కలెక్టర్ గారు అభినందించారు. పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన జి వాత్సల్య నాలుగు వందల డెబ్బై మూడు, పి దీపిక నాలుగు వందల డెబ్బై ఒకటి, ఈటే ధనుష్ చంద్ర నాలుగు వందల అరవై తొమ్మిది, ఏ నిహారిక నాలుగు వందల అరవై ఏడు, బి అభిజ్ఞ నాలుగు వందల అరవై నాలుగు, కె హరికృష్ణ నాలుగు వందల అరవై నాలుగు, సయ్యద్ రిహాన్ నాలుగు వందల అరవై నాలుగు, డి ప్రణయ్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు, సాయి ప్రణీత్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు, టి దీపికారెడ్డి నాలుగు వందల అరవై ఒక్క మార్కులతో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ అభినందనలు తెలిపిన జిల్లా కలెక్టర్ శ్రీ తేజస్ నందలాల్ పవార్ గారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన మా విద్యార్థులను సన్మానించిన పాఠశాల chairman doctor Mogili Sridhar Goud, principal Shrimati Ansi Sridhar గారు. పదవ తరగతి పరీక్షకు హాజరైన విద్యార్థులు మొత్తం నూట ముప్పై రెండు మంది. నూట ముప్పై రెండు మందికి నూట ముప్పై రెండు మంది విద్యార్థులు పాస్ అయ్యారు. అంటే వంద శాతం ఉత్తీర్ణత, హండ్రెడ్ పర్సెంట్ పాస్.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ దశాబ్ది ముగింపు వేడుకల్లో భాగంగా జిల్లా పార్టీ కార్యాలయంలో జెండాను ఆవిష్కరించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి వాటితో పాటుగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికలో నవీన్ రెడ్డి విజయం ప్రజాస్వామ్య వ్యవస్థకు స్ఫూర్తని అన్నారు. ఈ ఎన్నికలో బలం లేకున్నా రాజకీయాలలో ప్రలోభాలకు తెరతీసి అభ్యర్థిని నిలిపిన ఘనత రేవంత్ రెడ్డని అన్నారు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం అని, అంతమాత్రాన ప్రతిపక్ష పార్టీలను నిర్వీర్యం చేస్తాం, బొందపెడతాం అని రేవంత్ రెడ్డి మాట్లాడటాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఇరవై ఐదు ఏండ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, పద్నాలుగు ఏండ్లు పోరాట పటిమ, పది ఏండ్లు అధికారంలో రాష్ట్రాన్ని అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపిన ఘనత కేసీఆర్దని, అటువంటి బీఆర్ఎస్ పార్టీని వంద రేవంత్ రెడ్డిలు వచ్చినా ఏమి చేయలేరని అన్నారు. ఇప్పటికైనా అభివృద్ధిపై దృష్టి పెట్టి హామీలు అమలు చేయాలని కోరారు.
పదకొండవ సంవత్సరంలోకి అడుగుపెట్టినాం నిన్నటి పూర్తి చేసుకొని. ఒక దశాబ్దం గడిచింది కాబట్టి దశాబ్ది వేడుకలను కూడా పార్టీ పరంగా మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రాష్ట్రం సాకారం కావడం కోసం జరిగినటువంటి అనేక అనేక త్యాగాలలో, బలిదానాలలో అమరులైనటువంటి అమరులను మరొకసారి స్మరించుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఒక అపురూపమైనటువంటి సందర్భం ఇది. జూన్ రెండు అనగానే అందరికీ పై కబుర్లు వచ్చేటువంటి ఒక సందర్భం. ఆ సన్నివేశం కోసం, ఆ సందర్భం కోసం కోట్లాది మంది ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి సందర్భం అది. పార్లమెంట్లో బిల్లు పాస్ అయి ఆ తదుపరి రెండవ తేదీ జూన్కి రాష్ట్రం ఉనికిలోకి వస్తుంది అనేటువంటి భారత ప్రభుత్వం ఒక గెజెట్ను చూసిన తర్వాత అప్పుడు మనం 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 అందరం కూడా నిమ్మలం అయిపోయినాం. అబ్బా బయటపడ్డాం రా దేవుడా అనుకున్నాం. కొన్ని దశాబ్దాల కల, మనకంటే ముందున్నటువంటి వాళ్ళు రెండు తరాల వాళ్ళు మన రాష్ట్రం మనకే ఉండాలని పోరాటం చేసిండ్రు, వెలకట్టలేనటువంటి త్యాగాలు చేసిండ్రు. అప్పటి నుంచి బలవంతంగా కలిపినప్పటి నుంచి, అంటే విలీనం నుంచి మళ్ళీ విడిపోయేదాకా జరిగినటువంటి ఆ మొత్తం ప్రస్థానంలో ఆ ప్రయాణం అంతా త్యాగాలతో కూడింది, ఆ ప్రయాణం అంతా కష్టాలతో కూడింది, ఆ ప్రయాణం అంతా కూడా ఏదో రకంగా రక్తతర్పణం జరిగినటువంటి తెలంగాణ నేల మీద. దాని పరిష్కారాన్ని ముందు చూపుతో ఆలోచన చేసి ఈ దేశ ఉద్యమాలను, ప్రపంచ ఉద్యమాలను కూడా అర్థం చేసుకొని అధ్యయనం చేసి ఏది సరైన మార్గం అనేటువంటిది అవపోసన కేసీఆర్ గారు ఆనాడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి శ్రీకారం చుట్టి మన కొట్లాడిన సంగతి మీ అందరికీ తెలిసిందే. మన కొట్లాడినాం, రాష్ట్రం వచ్చింది. తొమ్మిదిన్నరేళ్లు మన ప్రభుత్వం కూడా పరిపాలన చేసింది. ఈ తొమ్మిదిన్నరేళ్ల పరిపాలన కాలంలో భారతదేశంలో మనం మన విజయాలు మనమే చెప్పుకుంటూ పోతే మనకు పాతగా మామూలుగా అనిపిస్తున్నాయి. ఈ దేశంలోని ఇతర రాష్ట్రాల ప్రజలు మన తెలంగాణ రాష్ట్రాన్ని సందర్శించినప్పుడు ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కానీ మన రాష్ట్రాన్ని సందర్శించినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారో అది ప్రామాణికంగా మనం చూడాలి. ఆశ్చర్యం కలుగుతుంది. ఇతర రాష్ట్రాల ప్రజలు, ఇతర రాష్ట్రాల మంత్రులు, ఇతర రాష్ట్రాల అధికారులు తెలంగాణను వివిధ సందర్భాల్లో సందర్శించినప్పుడు వారు ఆశ్చర్యానికి లోనైనారు. ఇంత తక్కువ సమయంలో ఒక రాష్ట్రం ఇంత వేగంగా అభివృద్ధి చెందడం అంటే మాకు నమ్మశక్యంగా లేదని. అనేక ఉదాహరణలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల కాలం పాటు మీ ఎమ్మెల్యేగా, ఈ రాష్ట్ర మంత్రిగా నేను బాధ్యతలు పోషించిన కాలంలో అనేకమైనటువంటి మధురమైనటువంటి జ్ఞాపకాలు, అనుభవాలు ఇతర రాష్ట్రాలకు సంబంధించి, ఉత్తర భారతదేశానికి సంబంధించి గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఉత్తరాఖండ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక మంది మంత్రుల్ని, అనేక మంది రాష్ట్ర ప్రభుత్వాల కార్యదర్శుల్ని, కేంద్రానికి సంబంధించినటువంటి మంత్రుల్ని, కేంద్ర కార్యదర్శుల్ని అనేక సభలు, సమావేశాలలో, అనేక వేదికలు పంచుకునే క్రమంలో చాలా విషయాలు చర్చిస్తే నాకు అర్థమైనటువంటిది సారాంశం ఒకటే. ఉత్తర భారతదేశం కంటే దక్షిణ భారతదేశం చాలా రంగాలలో అగ్రభాగాన ఉంది. దక్షిణ భారతదేశంలో కూడా చాలా తక్కువ సమయంలో తొమ్మిదిన్నరేళ్ల కాలంలోనే తెలంగాణ అనేటువంటి రాష్ట్రమే మిగతా రాష్ట్రాల కంటే కూడా చాలా విషయాలలో అగ్రభాగం ఉంది. ఇది మనకు అర్థమైనటువంటి విషయం.
పడిపోయారు ప్రమాద ముప్పై ముప్పై ఐదేళ్ళు దాన్ని మొలకెత్తనీయలే. మళ్ళా ఇక అయిపోయింది, ఇంకాడు తెలంగాణని ఎవడన్నా మాట్లాడతాడా అని చూసిండ్రు. ఎవడు మాట్లాడు ఎవరి వల్ల కాదనుకున్నారు. ఇప్పుడు ఒక ఎన్నికలు ఓడిపోతే మూర్ఖపు రాజకీయ నాయకులు, మూర్ఖపు పార్టీలు కొంతమంది ఎట్లా మాట్లాడుతున్నారో ఇది అయిపోయింది ఇక లేదని తెలంగాణ అంశాన్ని కూడా అట్లే అవహేళన చేసి మాట్లాడింది ముప్పై ఏళ్ళు. ఇంకేడుంది ఆ తెలంగాణ అయిపోయాను. తెలంగాణ ప్రజలు వాళ్ళ భావోద్వేగాలు, వాళ్ళ ఆలోచనల్ని కేసీఆర్ కేసీఆర్ లాంటి అనేక మంది ఉద్యమకారుల రూపంలో మొలకెత్తించి సుదీర్ఘ పోరాటం చేసి రాష్ట్రాన్ని తెచ్చింది. లేదనుకున్నది ఎట్లయింది మరి? రాష్ట్రం వద్దనుకున్నది, మేము కావద్దనుకున్నది, మేము అడ్డం పడేది కూడా ఆయే కదా అనేటువంటి కసి తెలంగాణ వ్యతిరేక శక్తులకు ఎప్పుడూ ఉంటుంది. సందు ఏడ దొరికితే ఆడ దూరాలని చూస్తారు వాళ్ళు. మన దాంట్లోకి వెళ్ళే పుట్టిస్తారు. అట్లా పుట్టించినటువంటి బిడ్డనే రేవంత్ రెడ్డి. అనుమానమే అవసరం లేదు. ఇవాళ వాళ్ళు రాక్షసానందం పొందుతున్నారు. తెలంగాణ వ్యతిరేక ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ, ఆంధ్ర నాయకత్వం కానీ, రాజకీయ నాయకత్వం కానీ, తెలంగాణ మీద ఆధిపత్యం కోరుకునేటువంటి వాళ్ళు కానీ ఇప్పటికీ వాళ్ళందరి యొక్క ఉబలాటం అది. దేశంలో మొదటిసారి నేను చదువుకునేటువంటి విద్యార్థి దశలో ఉన్నప్పుడు పొరపాటు అనేది అనుకుంటే కూడా చాలా చిన్నదైతే కూడా ఆకాశం అంత ఎత్తుకు లేసేది మరి మేధావులు. మరి వాళ్ళు ఎందుకు లేస్తలేరు? చచ్చుబడిపోయినా మీ కాళ్ళు? పక్షపాతం వచ్చిందా మీ నోళ్లకు? ప్రజల పక్షాన్ని నిలవరా? ఇదేనా? ఇక పత్రికలు ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అయితే ఇక వాళ్ళ ఆనందం, రాక్షసానందం చెప్పనే వద్దు. కేసీఆర్ మొత్తం తప్పులు చేసి ఓడిపోయిండు, ఇక లేక లేక నీకు గొప్ప అవకాశం వచ్చిందని ఆయన కీర్తిని నెత్తినెక్కించుకొని గైడ్ చేస్తున్నారు. నువ్వు ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా పో అని వ్యాసాలు రాసి, ఎడిటోరియల్స్ రాసి ఎంత ప్రేమ చూపిస్తుంది. ఇది ఆంధ్ర ప్రేమ, తెలంగాణ వ్యతిరేక శక్తుల ప్రేమ ఇలా సంపూర్ణంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లభిస్తూ ఉన్నది. అంటే దాన్ని అర్థం చేసుకోవాలి తెలంగాణ సమాజం. విజ్ఞులకు చెప్తున్నాను, మేధావులకు చెప్తున్నా, మౌనం వీడమని చెప్తున్నా. ఇన్ని రకాల దాష్టికాలు, ఇన్ని రకాల తెలంగాణ వ్యతిరేక చర్యలు జరుగుతూ ఉంటే మౌనంగా ఎట్లుంటారండి మేధావులు? ఒక మేధావి మాట్లాడతాడు, కళలకు సాహిత్యానికి ఇవి ప్రాంతాలు ఉంటాయా, ఎల్లలు లేనివి ఇవి అని. ప్రవీణ్ కుమార్ గారు చాలా గొప్పగా చెప్పినారు అన్నమాట. తెలంగాణ ఆకాంక్షలకు ఒక రూపం ఇచ్చిందే ఈ ప్రాంతపు కవులు, కళాకారులు, ఇక్కడి పాట.
కోట్ల మందిని కదిలించింది పాట, తెలంగాణ పాట. అది దుఃఖం, తెలంగాణ దుఃఖాన్ని ఇక్కడి కవులు, రచయితలు, గాయకులు, కళాకారులు అద్భుతమైనటువంటి రీతిలో ప్రజలకు తీసుకొని పోయింది. అది ప్రాణప్రదం తెలంగాణలో. కళ కానీ, పాట కానీ, సాహిత్యం కానీ ఇది ప్రాణప్రదం తెలంగాణకి. దీనికి తీసుకొని వచ్చి ఆందోళన తీసుకొని వచ్చి పెట్టి నేను పాటను చేపిస్తా అంటే తలా తోక ఉండాలి కదా. వాళ్ళు చేసుకోనికే చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చాలా రంగాలు ఉన్నాయి, ఎవడొద్దన్నాడు? తెలంగాణ ఆత్మతో మీరు ఆడుకుంటారా? ఈ చర్యలన్నీ కూడా రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను దయచేసి మౌనం వీడి మేధావులు ఆత్మవంచనను చేసుకోకుండా ఆత్మపరిశీలన చేసుకొని ప్రజల పక్షాన నిలవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. గతంలో ఇప్పుడు తెలుస్తూనే ఉంది కదా, తెలుస్తూ ఉంది కదా రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏందో. కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి. ఒక అవకాశం వచ్చినప్పుడు నిలబెట్టుకొని హుందాగా గత ప్రభుత్వం చేసిన దానికంటే మెరుగ్గా ఏం చేయగలం, మెరుగ్గా ఏం చేస్తారో చేయి, మీరేం మాట ఇచ్చిండ్రో అవి ఇవ్వండి. ఉచిత బస్సు తప్ప ఒకటి అమలు చేయలే, ఆరు నెలలు అయిపోయాయి, ఇంకేముంది? ఎల్లుండికి ఆరు నెలలు అయిపోయి ఏడు నెలలు పడుతుంది, ఏడు తారీఖు వస్తే ఆరు నెలల పరిపాలన అయిపోయి ఏడో నెల పడుతుంది ఏడు తారీఖు నాడు. ఏడు తారీఖు నాడు ఏడు నెలలు పడబోతుంది రేవంత్ రెడ్డి సర్కార్. రైతు బంధు లేదు, బోనస్ లేదు ఐదు వందలది, కరెంటు గతి లేదు చక్కగా, సాగునీళ్ళు ప్రణాళిక లేదు, పంటలు కొనే దిక్కు లేదు, మహాలక్ష్మి ఇరవై ఐదు వందల గతి లేదు, ముసలోళ్ళ నాలుగు వేలు లేదు, పెన్షన్ లేదు. ఏది ఉంది? ఒకటేనా ఉందా? ఇవి ఏమి చేయకుండా కేసీఆర్ పెట్టిన పాట బాగాలేదు నేను పాట మారుస్తా, కేసీఆర్ పెట్టిన బొమ్మ బాగాలేదు నేను బొమ్మ మారుస్తా.
తండ్రి శేఖర్ రెడ్డి డెబ్బై మూడు సంవత్సరాల వయసు, డీజీపీ గారి దగ్గరికి పోయి మేము కంప్లైంట్ చేస్తే అప్పుడు ఆయన ఇక్కడ స్థానిక పోలీసు చెప్తే తీసుకొచ్చి కృష్ణప్రసాద్ను మహేష్ను తీసుకొచ్చి మామ అనిపించింది వనపర్తి పోలీస్ స్టేషన్. వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే ఇంతవరకు మరి మాకేం రిజల్ట్స్ రాలేదు. ఇంకా రెండవది, మినిస్టర్ కృష్ణారావు గారు ఆగమేఘాల మీద గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టింది, మర్డర్ అయిన మరుసటి రోజే పెట్టి ఆయన ఏమంటారు, నేను మరి పెద్దలు కేటీఆర్ గారు, మేము హర్షవర్ధన్ రెడ్డి గారు, అభిలాష్ రావు గారు, గువ్వల బాలరాజు గారు, మినిస్టర్ గారు ఆ రోజు దేశంలో లేకుండా, సో మేమంతా కూడా శివయాత్రలో పార్టిసిపేట్ చేసి ఐదు కిలోమీటర్లు నడిచి వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలిపితే మినిస్టర్ గారు బాధ్యత రాహిత్యంగా, నిజంగా చనిపోయిన వ్యక్తి మీద ఎవరు కూడా అట్లా అభాండాలు వేయకూడదు, బాధ్యత రాహిత్యంతో గాంధీ భవన్ సాక్షిగా మినిస్టరు, ఆ ఎంపీ అభ్యర్థి అయిన మల్లు రవి వీళ్ళందరూ కలిసి ఆ వ్యక్తిగత కారణాల వల్ల చచ్చిపోయాడు. ఊర్లో బొడ్రాయిని అడిగిన ఆయన ఎందుకు చచ్చిపోయిండో చెప్తారు అని చెప్పి జూపల్లి కృష్ణారావు గారు అంటున్నారు. నేను ఇవాళ జూపల్లి కృష్ణారావు గారిని అడుగుతున్నా, నిజంగా మీరు ఇన్వెస్టిగేషన్ చేసి ఒక చనిపోయిన బాధితుడి మృతుడి గుణగణాలు మీరు ఇంత పరిశోధన చేసినప్పుడు మరి మృతుడిని చంపినోడు ఎవరో కూడా చెప్పు కదా. మరి నీకు ఇంత నాలెడ్జ్ ఉన్నప్పుడు, ఇంత పరిశోధన చేయగలిగినప్పుడు మృతుడిని ఎవరు చంపినో చెప్పు, చంపడానికి కారణం ఏందో చెప్పు, ఎవరు చంపినో చెప్పు, చంపి చంపి ఏం సాధించాలనుకున్నారో కూడా మీరు చెప్పాలి. కానీ అది చెప్పకుండా భయపెట్టించి, పోలీసు వాళ్ళని భయపెట్టించి, నిందితులను తన దగ్గర దాచిపెట్టుకొని పైన మాత్రం అన్ని రకరకాల అడ్డమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు జూపల్లి కృష్ణారావు. ఇంకొక రెండో విషయం, ఇలా ఎఫ్ఐఆర్లో పేర్కొనబడ్డ ఇద్దరు నిందితులు ఇలా ఊర్లో ఉండలేరు. నేను ప్రశ్నిస్తున్న కృష్ణారావు గారిని, అయ్యా కృష్ణారావు గారు, మరి మీ వాళ్ళు అమాయకులైనప్పుడు, మృతుడు తన వ్యక్తిగత కారణాల వల్లనే చంపబడ్డప్పుడు మరి మీ నిందితులు ఊర్లో వచ్చి ఉండొచ్చు కదా, మీ మనుషులు ఎవరైతే ఉన్నారో ఊర్లో వచ్చి ఉండొచ్చు కదా, మరి ఎందుకు ఉంటలేరు వాళ్ళు ఊర్లో? దానికి కూడా మంత్రి గారి దగ్గర సమాధానం లేదు. ఇలా మరి ఎమ్మెల్యే అంటే మీరు అందరికీ ఎమ్మెల్యే కదా, మరి ఎమ్మెల్యే అయితే మరి ఆ మృతుడిని ఎందుకు నువ్వు పరామర్శించలేదు? ఆయనకు వ్యక్తిగత కారణాలు చనిపోయాడు, మరి ఎందుకు మీరు పరామర్శించలేదు ఆయన? మీరు ఒక్కరికి, మీరు కాంగ్రెస్ పార్టీకే మంత్రియా, లేకపోతే మీ ఊరికి మాత్రమే మంత్రియా? మీరు అందరికీ మంత్రి కదా, మరి ఎందుకు వచ్చి పరి పరామర్శించలేదు? దానికి కూడా ఆన్సర్ లేదు. కనీసం ఆ ముసలాయనను ఫోన్లో మాట్లాడి పరామర్శించవచ్చు కదా తండ్రిని, ఎందుకు పరామర్శించలేదు? అంటే దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతున్నది ఏంటంటే మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు ఏదో దాస్తున్నారు. ఆ ఏది దాస్తున్నారో కనుక్కోమని మేము డీజీపీని రిక్వెస్ట్ చేసినాం. సడన్గా పాతాళానికి పోయిన దానికి కేవలం చిన్న ఉదాహరణ, కామన్ సెన్స్ కామన్ సెన్స్ ఒక నేర పరిశోధనలో ఎఫ్ఐఆర్లో ఉండే ఇద్దరు నిందితులు, ముగ్గురు నిందితుల పేరు పెడితే మొట్టమొదట పోలీసు వాళ్ళు చేయాల్సిన పని బాడీ డెడ్ బాడీ దగ్గర పంచనామా అయిపోయిన వెంటనే, పోస్ట్ మార్టంకి వచ్చిన వెంటనే ఇంకొక టీం ఫామ్ చేసి ఎవరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్లో వచ్చినారో వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ప్యారలల్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలి. కానీ ఇందులో ఏమీ జరగలేదు, మీరు గుర్తించాలి, ఇందులో ఏమి అలాంటివి ఏం జరగలేదు. పైగా జరగకపోగా ఏం జరిగింది, ఒక వారం రోజుల ఒక నా ఒక ఏ ఆరు రోజుల తర్వాత ప్రధాన నిందితులు ఏ వన్ ఏ టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్నంబావి మండలంలో మంత్రి జూపల్లి కృష్ణారావు గారి స్వగృహంలో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తారు. ఇంకా మరి ఎవరికి హోప్ ఉంటుంది ఈ దేశంలో, ఈ ప్రాంతంలో పోలీసుల మీద మాకు ఎట్లా హోప్ వస్తుంది? నేను, బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు, అభిలాష్ రావు గారు, శేఖర్ రెడ్డి, సోమేశ్వరమ్మ అందరం కలిసి డీజీపీ దగ్గరికి పోవాల్సి వచ్చింది. డీజీపీ దగ్గరికి పోయి, అయ్యా మీకు మేము ఎఫ్ఐఆర్ ఇచ్చినాం, ఆయన ఓపెన్గా చెప్తున్నాడు శేఖర్ రెడ్డి, నా కొడుకు ఈ విధంగా జూపల్లి కృష్ణారావు గారు ఆరోపించిన విధంగా నా కొడుకు ఏవైనా ఆమ్, తప్పు పనులు చేసిన, లేకపోతే భూతగాదాల్లో పాల్గొన్నా, నా కొడుకు అదే నిజమని తేలితే, నా కొడుకు అందువల్లనే చనిపోయిన నిజం తేలితే నాకుండే ముప్పై ఎకరాల ఆస్తి నీకు రాసిస్తా కృష్ణారావు అని చెప్పి చెప్తూనే, ఒకవేళ నువ్వే రెస్పాన్సిబుల్, లేకపోతే నువ్వు నా కొడుకు అది కాదని తెలిసిన రోజు నీ మంత్రి పదవి వదులుకుంటావా, నా ఎంఏ నీ ఎమ్మెల్యే పదవి వదులుకుంటావా? నా రోజు డెబ్బై సంవత్సరాల ముసలాయన ఛాలెంజ్ చేసిండు. ఆయన ఎంత మంచోడయ్యా అంటే ఊరోళ్ళందరూ వచ్చి బుల్డోజర్ తీసుకొచ్చి జేసీబీలు తీసుకొచ్చి నిందితుల ఇల్లు కూలగొడదాంపా అంటే ముందు నా ఇల్లు కూలగొట్టండి అంతే తప్ప నేను వాళ్ళ ఇల్లు కూలగొట్టనివ్వను, నాకు న్యాయం జరగాలన్న తప్ప వాళ్ళ వాళ్ళని అనుమానితులైతే వచ్చి ప్రశ్నించాను అంతే తప్ప వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడానికి.